Hi hello friends, welcome back to my channel. ఈ టమాటా సాస్ అనేది జేమ్స్ మీస్ పంతొమ్మిది వందల పన్నెండులో కనిపెట్టారు. ఇప్పుడు దాన్నే మనం చాలా రకాలుగా చాలా ఫుడ్స్లో వాడుకుంటున్నాం. అయితే ప్రజెంట్ ఉన్న జనరేషన్ కానీ మనం కానీ ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్స్కి బాగా అలవాటు అయ్యాము. అందులో మనం ఫాస్ట్ ఫుడ్ ఏది తిన్నా అందులో ఈ సాస్ అనేది కంపల్సరీ. అయితే ఇంట్లోనే హెల్తీగా ఈ సాస్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. మన పిల్లలకి కొంచెమన్నా హెల్తీ ఫుడ్ అలవాటు చేద్దాం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటంటే ముందుగా హాఫ్ కేజీ టమాటాని అయితే తీసుకోండి. బాగా ఎర్రగా పండిన టమాటాలు తీసుకోండి. ఒకవేళ మీకు దొరికితే నాటు టమాటాలు అంటారు కదా, అవి కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఒక టమాటాని ఎయిట్ పార్ట్స్ కింద, ఎనిమిది ముక్కల కింద కట్ చేసుకోండి. ఇలా టమాటాలను ముక్కలు కట్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్క, అలాగే రెండు వెల్లుల్లిపాయలు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, రెండు ఎండుమిరపకాయలు, తగినంత సాల్ట్, అలాగే one by fourth cup water వేసుకున్నానండి. ఎక్కువ వాటర్ తీయలేదు. కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకున్నాను. సో ఈ విధంగా వాటర్ ఎక్కువ వేయకుండా ఇలా చేసిన తర్వాత మొత్తం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ టమాటా ప్యూరీని అంతా మనం ఇలాగా వడగట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఉన్న పిక్కలు కానీ లేదా చిన్న చిన్న తొక్కలు కానీ ఏమైనా ఉంటే అవి సపరేట్ అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పెట్టుకోండి. కింద మందంగా ఉండేది తీసుకోండి. అందులో ఇది వేసిన తర్వాత చూడండి, one by fourth cup sugar వేసాను. నేను ముందు ఆయిల్ ఏం వేయలేదు, డైరెక్ట్గా ఈ టమాటా ప్యూరీ వేసాను. పది నిమిషాలు అయిన తర్వాత ఇది ఇలాగా కుక్ అవుతుంది అనమాట. వాటర్ అంతా సపరేట్ అయినప్పుడు ఇలాగ వన్ ఫోర్త్ కప్ షుగర్ వేసుకోవాలండి. నేను హాఫ్ కేజీ టమాటాకి వన్ ఫోర్త్ కప్ షుగర్ అయితే వేసుకున్నాను. సో ఈ షుగర్ అంతా మెల్ట్ అయ్యి ఇంకా టమాటా ఇది కూడా ఉడకడం స్టార్ట్ అవుద్ది అనమాట. టేస్ట్ చూసుకొని సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ అలాగే షుగర్ కూడా చూడండి, టమాటాలు పుల్లగా ఉంటే మనం కొంచెం ఎక్కువ షుగర్ యాడ్ చేయాల్సి వస్తుంది. అది ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు వన్ థర్డ్ కప్ వెనిగర్ అయితే వేసుకుంటున్నాను. వెనిగర్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ కొంచెం నిల్వ ఉంటుంది అనమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా రాదు. ఒకవేళ వెనిగర్ లేకపోతే మనం లెమన్ అన్నా వేసుకోవచ్చు.
చూడండి, ఈ విధంగా టమాటా ప్యూరీ అనేది దగ్గరికి వచ్చినప్పుడు మనం ఒకసారి టెస్ట్ చేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్లో వేసుకొని చూస్తే ఇలాగ కిందకి జారిపోతుంది. అలాగే ఆ చుట్టూ కూడా కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది అనమాట. అప్పుడు మనం ఏం చేయాలంటే కొంచెం సేపు దాన్ని ఉడకనివ్వాలి. అలాగే మీరు కొంచెం బయట కొన్న టెక్స్చర్ రావాలనుకుంటే one tablespoon cornflour powder వేసి కలుపుకోవాలి. లేదు మనకు అది కూడా వద్దు, పూర్తిగా హెల్తీగా కావాలనుకుంటే కార్న్ఫ్లోర్ మిక్సర్ని అవాయిడ్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కార్న్ఫ్లోర్ మిక్సర్ని అవాయిడ్ చేసిన ఎలా చేయాలనుకుంటే ఇప్పుడు ఏదైతే టెస్ట్ చేసుకున్నామో అలాగే ప్లేట్లో వేసి టెస్ట్ చేస్తే అది జారదనమాట. అలా జారకుండా ఉంటే మన కెచప్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, నేను కార్న్ఫ్లోర్ వేసాను కదా, మరొకసారి టెస్ట్ చేస్తాను. ఇలా టెస్ట్ చేయడంగానే అది కిందకి రావట్లేదు, అలాగే థిక్ స్ట్రక్చర్ కూడా ఎక్కువ ఉంది. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ హెల్తీగా ఉండే టమాటా కెచప్ అనేది రెడీ.